మా హస్బెండ్కి HIV positive ఉందండి. నాకు కూడా 13 సంవత్సరాల నుంచి ఉంది.
చాలా వేదన, బాధ. ఎందుకంటే హెచ్ఐవికి మెడిసిన్ అనేది లేదు. ఆ వ్యాధి వస్తే అది ఏదో కంట్రోల్ అవుతుందే కానీ పరిపూర్తిగా తొలగిపోదండి. దానికి ఇప్పుడు వరకు కూడా మెడిసిన్ కనుక్కోలేకపోయారు.
తన సమస్యను ఇట్లా రాసుకుని HIV అని నా దగ్గరకు వచ్చేట పేపర్ను ఓపెన్ చేసి ఏడుస్తుంది. నేను చేతులుంచి ప్రార్థన చేశాను, నీ రిపోర్ట్స్ అన్నీ మారిపోతాయి పో అన్నాను.
సాక్ష్యం విందాం. దేవుడు అద్భుతమైన సాక్ష్యం అండి. దేవుడు తన జీవితంలో చేసిన అద్భుతమైన సాక్ష్యాన్ని మరి విందాం.
దేవుని నామానికి వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి కూడా వందనాలండి. నేను లాస్ట్ టైం మొన్న మచిలీపట్నం నుంచి వచ్చానండి. విజయవాడ ప్రేయర్కి యూట్యూబ్లో చూసి వచ్చాను. నా పేరు వచ్చి సరళ అండి. మా హస్బెండ్ చనిపోయి 5 ఇయర్స్ అవుతుంది. మా హస్బెండ్కి HIV positive ఉందండి. నాకు కూడా 13 సంవత్సరాల నుంచి ఉంది. ఎన్ని మందులు వేసుకున్నా ఎక్కడికి వెళ్ళినా నాకు తగ్గేది కాదండి. ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల నాకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి చాలా ఇబ్బంది పడి చనిపోదామని కూడా అనుకున్నానండి. నాకు బాబండి, బాబుకి 11 సంవత్సరాలు. బాబుకి మెడిసిన్ వాడాను, బాబుకి ఏం లేదండి, బాబు బాగానే ఉన్నాడు. అయితే ఈ 13 సంవత్సరాల నుంచి ఈ ట్యాబ్లెట్స్ వేసుకున్నందుకు నాకు యూరిన్లో ఇన్ఫెక్షన్ 7 సంవత్సరాల నుంచి ఉందండి. ఆలోచించి ఆలోచించి షుగర్ కూడా వచ్చేసింది. పీరియడ్స్ వచ్చేయి, ఆగేవి కాదు. ఆ ట్యాబ్లెట్స్ ఈ ట్యాబ్లెట్స్ పొద్దున్న గుప్పుడు సాయంత్రం గుప్పుడు వేసుకునేదాన్ని. అవన్నీ వేసుకుంటే నాకు ఒళ్ళంతా ఎలా వెళ్ళి ప్రేయర్ చేయించుకోండి అని చెప్పారు. వెళ్ళానండి. వెళ్తే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకుంటే లేదని వచ్చిందండి.
Praise the Lord.
అది మళ్ళీ నేను నమ్మక మళ్ళీ మేము మెడిసిన్ వాడే చోటుకి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రిపోర్ట్ చూసుకుంటే అక్కడ నిజమవుతుందని చెప్పి మళ్ళీ వెళ్ళానండి. వెళ్తే అక్కడ వాళ్ళు చూసి, అమ్మ నువ్వు ఆల్రెడీ మెడిసిన్ వాడుతున్నావు, నీకు టెస్ట్ మళ్ళీ ఎలా చేయాలని చెప్పారండి. అలా కాదని ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు ఫీవర్ వస్తుంది అని చెప్పి మామూలుగా వెళ్ళి అడిగానండి. అక్కడ HIV test రాశారు. నాకు గవర్నమెంట్ రిపోర్ట్ కావాలని చెప్పి నేను వెళ్ళటం జరిగిందండి. అక్కడ చెకప్ చేపిస్తే 4 గంటల లైన్ కూర్చోమన్నారు. కూర్చుని వచ్చానండి. నాకు లేదని వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా ఇప్పుడు నేను తీసుకొచ్చానండి.
Praise the Lord. Praise the Lord.
నాకు ఇదంతా నేను ఆ రోజే అనుకున్నాను విజయవాడ వచ్చినప్పుడు, యేసయ్యా నాకు తగ్గిస్తే మళ్ళీ నెక్స్ట్ వచ్చి ఖమ్మంలో నేను సాక్ష్యం చెప్తాను. నాకు నా ఫ్యామిలీతో పాటు ఇక్కడికి వచ్చానండి. అసలు నేను నమ్మలేకపోతున్నానండి. అమ్మగారు నాకు చాలా చేశారండి.
చూడండి ఎంత గొప్ప సాక్ష్యం అంటే, నిజంగా యవ్వన బిడ్డ చిన్న వయసులోనే భర్తను కోల్పోయి, భర్తకి HIV positive ఉంది, భర్త దాని ద్వారా చనిపోయి ఉన్నారు. భర్త చనిపోయిన తర్వాత ఆ యొక్క అంటే తను కూడా శరీర బలహీనతగా ఉన్నప్పుడు మరి ఆ బిడ్డ కూడా హాస్పిటల్కి వెళ్ళి నాకేంటి ఇలా ఉందని తను కూడా చెకప్ చేయించుకోవడం జరిగింది. చెక్ చేయించుకున్నప్పుడు తనకు HIV positive వచ్చిందంటండి. తను కూడా ఉందని HIV positive అని చెప్పారట. నిజంగా HIV positive అని తనకి ఎప్పుడైతే తెలియబడిందో చాలా వేదన, బాధ. ఎందుకంటే HIVకి మెడిసిన్ అనేది లేదు. ఆ వ్యాధి వస్తే అది ఏదో కంట్రోల్ అవుతుందే కానీ పరిపూర్తిగా తొలగిపోదండి. దానికి ఇప్పుడు వరకు కూడా మెడిసిన్ కనుక్కోలేకపోయారు. మరి అయితే HIV ఉంటే బంధువులు తనని తక్కువగా చూస్తారు, ఎవరు కూడా తనని సమాజంలోకి త్వరగా చేర్చుకోరు. మరి యవ్వన కాలంలోనే చిన్న వయసే, కానీ అటువంటి సమయంలో మరి ఎంతో వేదనకు గురైపోయింది బిడ్డ. 13 సంవత్సరాలు అంటండి, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 13 సంవత్సరాల నుంచి మరి HIVతో బాధపడుతూ మానసికంగా కృంగిపోతూ, ఈ వ్యాధి వస్తే తొలగిపోదు, నా జీవితం ఏంటో, నా భవిష్యత్తు ఏంటో, నాకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు, నేను ఎట్లా బ్రతకాలి, ఎలా జీవించాలని రోజు కూడా ఈ వేదనతో కృంగిపోతున్న సమయంలో మరి ఈ 12 సంవత్సరాలుగా వారి తల్లి కూడా చెప్పారంటే, నువ్వు ప్రార్థన చేసుకోమ్మా, దేవుడు అద్భుతం చేస్తారంటే తను కూడా విశ్వసించి రోజు ప్రార్థన చేసుకుంటూనే ఉన్నారు. కానీ ఒక రోజున మరి తను యూట్యూబ్ చూస్తున్నప్పుడు మరి యొక్క Paul Prudhvi Ministries అనే యూట్యూబ్ ఛానల్ తను చూడడం జరిగింది. ఆ యొక్క మరి యూట్యూబ్ ఛానల్లో దైవజనులు ప్రార్థించినప్పుడు HIV పేషెంట్లు కూడా హీల్ అయ్యారు అనే ఆ వార్త తను కూడా విని ఖచ్చితంగా మరి అంటే HIV వస్తే ప్రార్థన చేస్తే తగ్గిద్దా, మరి దేవుడు ఇలా చేస్తాడా, అయితే నేను కూడా అక్కడికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మొన్న మే నెలలో 7వ తారీఖున జరిగిన విజయవాడలో జరిగిన పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో ఆ బిడ్డ పాల్గొనడం జరిగింది. మరి వచ్చినప్పుడు తను ఒక అనుమానం, ఒక సందేహమే, ఇది నిజంగా తగ్గిద్దా తగ్గదా అని ఒక సందేహంతో అక్కడికి రావడం జరిగింది. కానీ అక్కడ ప్రార్థనలో పాల్గొన్నారు, వాక్యం వింటున్నారు. వాక్యం వింటుండగా ఆమెకు విశ్వాసం బలపరచబడింది. మరి తర్వాత దైవ సేవకుల దగ్గరకు వచ్చి తన పరిస్థితి తెలియచేశారు. ఇలా నేను HIVతో బాధపడుతున్నాను, మరి నా కోసం ప్రార్థన చేయండి డాడీ అని అన్నప్పుడు దైవజనులు ఆ బిడ్డ కోసం ప్రార్థించడం జరిగింది. మరి నా దగ్గర కూడా వచ్చి ప్రేయర్ చేసుకున్నారు. మరి దైవ సేవకులు ప్రార్థించి తైలాభిషేకం తన మీద మరి అభిషేకించారు. తైలంతో ప్రార్థించి నీకు మంచిగా ఉంటది, నీకు స్వస్థత కలిగిద్ది, నువ్వేమి బాధపడుకో, నీ రిపోర్ట్స్ అన్ని కూడా నార్మల్ గా వస్తాయని చెప్పి దైవజనులు చెప్పడం జరిగింది. ఆ మాటను తీసుకొని ఆ బిడ్డ మరి విశ్వాసంతో ఇంటికి వెళ్ళారు. మరి ఇప్పుడు నేను ట్యాబ్లెట్ వేసుకోవాలా వద్దా, నన్నైతే దేవుడు ముట్టాడని అనిపిస్తుంది, కానీ మరి ఇన్ఫెక్షన్ ఎక్కువైపోద్దేమో అని ఒక సందేహంతో ట్యాబ్లెట్ వేసుకున్నారంట. వేసుకున్నగానే రియాక్షన్ వచ్చేసిందంట. మరి అంటే నేను ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉండాల్సింది, ఇలా రియాక్షన్ వచ్చిందని చెప్పి నాకు దేవుడు నన్ను ముట్టాడు, నన్ను స్వస్థపరిచాడు, ఖచ్చితంగా నేను హీల్ అయ్యాను అనే ఉద్దేశంతో చెకప్ చేయించుకోవాలి, టెస్ట్ చేయించుకోవాలని బిడ్డ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. మరి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ చెక్ చేసినప్పుడు చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఇదిగోండి ఆ నార్మల్ రిపోర్ట్ వచ్చిందండి. Praise the Lord, hallelujah. Normal report private హాస్పిటల్లో నార్మల్ రిపోర్ట్ వచ్చింది. నార్మల్ రిపోర్ట్ వచ్చినా కూడా ప్రైవేట్లోనే కాదు, నాకు గవర్నమెంట్లో కూడా రావాలి ప్రభు అని ఆమె ప్రార్థన చేసుకొని మరలా గవర్నమెంట్ హాస్పిటల్కి టెస్టింగ్కి వెళ్ళినప్పుడు మరి అక్కడ కూడా గవర్నమెంట్ వారు కూడా టెస్ట్ చేశారండి. గవర్నమెంట్ టెస్ట్లో కూడా ఆమెకు నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయి. గట్టిగా చప్పట్లు కొడతారా? చూడండి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. నిజంగా 13 సంవత్సరాల వేదనండి, 13 సంవత్సరాల ఎంతో రోదనండి. మన ప్రియదేవుని బిడ్డలారా, ఎంతో కృంగిపోయిన పరిస్థితి, ఎవరి ఆదరణ లేక, ఎవరి తోడ్పాటు లేక, మరి సమాజంలోనికి ధైర్యంగా రాలేక, కృంగిపోతూ ఎవరితో సంపూర్తిగా స్వేచ్ఛగా మాట్లాడలేక మరి ఎంతో కృంగిపోయింది 13 సంవత్సరాలండి. 13 సంవత్సరాల వేదన దేవుడు చూశాడండి. విశ్వాసంతో ఆ బిడ్డ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన విజయవాడ పట్టణంలో జరుగుతుండగా మరి మొన్న 7వ తారీఖున వారు పాల్గొన్నప్పుడు తన రిపోర్ట్స్ అన్ని కూడా దేవాది దేవుడు తారుమారు చేసేసాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎవరనంటే ఉన్నవి లేనట్టుగా చేయగలిగిన గొప్ప దేవాది దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. డాక్టర్ రిపోర్ట్స్ అన్ని తారుమారు చేసే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు.
తాను ఎలా వచ్చిందంటే నా దగ్గరికి జ్ఞాపకం వస్తుంది. ఇప్పుడు ఒక పేపర్ మీద రాసుకొచ్చావు కదా, ఓ తాను చెప్పలేక తన బలహీనతను, యవనస్తురాలు కదా, చెప్పలేక ఏం చేసిందంటే ఒక వైట్ పేపర్ మీద తన సమస్యను ఇట్లా రాసుకుని HIV అని నా దగ్గరకు వచ్చేట పేపర్ను ఓపెన్ చేసింది. ఏడుస్తుంది. నేను చేతులుంచి ప్రార్థన చేశాను, నీ రిపోర్ట్స్ అన్నీ మారిపోతాయి పో అన్నాను. ఇప్పుడు చూడండి, ఈ ఎయిడ్స్ ఉన్నది అన్న రిపోర్ట్స్ని మార్చింది ఎవరంటే సర్వశక్తిమంతుడైన యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఇది యేసుకే సాధ్యం బిడ్డ. దేవుడు నిన్ను తాకాడు, బాగు చేశాడు, స్వస్థపరిచాడు. ఇంకా నీకేమీ లేదు. నీ దేహములోనికి యేసు రక్తం వచ్చినది.
HIV వ్యాధులతో ఉన్న వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు మీ రిపోర్ట్స్ కూడా మారిపోబోతున్నాయి. ఈ లైవ్ లో హెచ్ఐవితో బాధపడుతున్నావా? ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా తగ్గదేమోనని కృంగిపోయి ఉన్నావేమో. దేవుడు చెబుతున్నాడు, ఆయనకు అసాధ్యమైనది ఏది? చెప్పాలి, గట్టిగా చెప్పాలి, మీరు చెప్పాలా? గట్టిగా చెప్పాలి, మీరు చెప్పాలా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన బాగు చేయని రోగం అంటూ ఏది లేదు. ఏదైనా చేయగలడు. ఎన్ని నిందలు పడ్డదో బిడ్డ, ఎన్ని అవమానాలు పడ్డదో బిడ్డ, ఎంతమంది తృణీకరించారో నాకు తెలిసి ఇలా పట్టుకోవడానికి కూడా ఇష్టపడి ఉండరేమో. కానీ ఆ రోజు నేను చేతులుంచి తన మీద ప్రార్థన చేశాను. ప్రభు తనను తాకాడు. తాను హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ వాళ్ళకి పిచ్చెక్కిపోయింది. ఇప్పుడు ఏమని, ఎలా సాధ్యం ఇది? ఇది క్రీస్తు ప్రభుకే సాధ్యమైంది. బిడ్డ సరళ, ఇంకా నీ జీవితంలో ఆ కణాలు అనేవి ఇంకెక్కడ లేవు. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చాడు బిడ్డ. ఇంకా నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉండొచ్చు. నువ్వు ప్రపంచంలో అందరితో కలిసి ప్రభువుని గూర్చి, నీకు దేవుడు చేసిన మేలును గూర్చి, నీకు దేవుడు జరిగించిన అద్భుతాన్ని గూర్చి నువ్వు ఎక్కడ పడితే అక్కడ చెప్పుకుంటూ నువ్వు తిరగాలి, అంతే. హల్లెలూయా.
చెప్తాను డాడీ, చెప్తాను డాడీ.
ఓకే, ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? మందులు లేని జబ్బు ఇది బిడ్డ.
అవును డాడీ,
ఎక్కడికి వెళ్ళినా కూడా మందు దొరకని రోగం ఇది.
అవును డాడీ.
కానీ నీ భర్త ద్వారా అది నీకు అంటుకున్నది. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? నీలో ఏ తప్పు లేదు కనుకనే దాన్ని నీ నుంచి బయటికి తీసేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సంపూర్ణమైన ఆరోగ్యముతో నింపాడు. మరొకసారి ఆయన ఆత్మశక్తి నిన్ను తాకుతుంది సరళ. Receiving the power of Holy Ghost. Touch the power of the Holy Ghost. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా.